Welcome to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి అపార్ట్మెంట్ల దగ్గర క్రైన్ అనమాట. క్రైన్ అంటే మనకి నాలుగైదు అపార్ట్మెంట్లు కలిసి ఉంటే మనకి ఈ క్రైన్ వాడేవారు అనమాట ఎక్కువగాని. ఇప్పుడు సింగిల్ అపార్ట్మెంట్ ఉంటే అక్కడ చిన్న మినీ క్రైన్ వాడుతున్నారు, ఎక్కువగా వాడుతున్నారు అనమాట. మినీ క్రైన్ ఎలా వాడుతున్నారు, ఎలా ఫిట్టింగ్ చేస్తున్నారు అనేది ఈ వీడియోలో మొత్తం తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది ఫిట్టింగ్ అనమాట. పైన ఫిట్టింగు మామూలుగా కింద ఊసలు ఉంటాయి అనమాట. ఆల్రెడీ ఊసలు వదిలినవి ఉంటాయి, లేదంటే దానికి బోల్ట్లు వేస్తారనమాట కింద. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ కింద అది కింద ముందు స్లాబ్లో వదులుకున్న వాళ్ళు ఉంటారు, లేకపోతే మామూలుగా పైన పెట్టేసి ఇదిగో ఈ రకంగా ఊసలు పెట్టి దాని మీద ఇసుక మూటలు పెడుతున్నారు అనమాట. అంటే బరువు అనమాట. ఇది మనం ఎంత లోడ్ పెట్టుకుంటే అంత కింద నుంచి లాగుతకి బాగుంటుంది అనమాట. లోడ్ బాగా లాగుద్ది అనమాట కింద నుంచి. అందుకని ఇది మొత్తం అది కనబడుతుంది కదా, దాని ఎత్తికి ఇసుక మూటలు మొత్తం అంతా పరిచేస్తారు అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది ఈ ఊసలు వేసేసిన తర్వాత ఊసల మీద మొత్తం అంతా ఇసుక మూటలు పరిచేస్తారు అనమాట దీని మీద. ఇదిగో చూడండి, ఇది కూడా కింద బోర్డులు వేయాలంటే వేసుకోవచ్చు కింద, లేదంటే లేదనమాట. అది కింద బాటం ఉన్నది కదండి, బాటం కాడ ఏంటంటే ఊసలు ఉంటాయి. అంటే మన స్లాబ్లో ఏమన్నా వదులుకుంటే దాన్ని వంచేసుకోవచ్చు అనమాట. ఈ చివరి కానీ ఆ చివరి కానీ దాన్ని వంచేసుకుని ఈ ఇసుక మూటలు వేసిన బరువుకి తర్వాత పైన ఫిట్టింగ్ వస్తుంది అనమాట. ఫిట్టింగ్ అంటే యాంగిల్ ఒకటి ఉంటుంది. ఆ యాంగిల్ని అటు ఇటు తిప్పుతారనమాట. అటు ఇటు తిప్పితే అది మనకి ఎటు సైడ్కి కావాలితే అటు సైడ్కి వస్తుంది అనమాట. ఇదిగో చూడండి ఎలా వస్తుంది. ఇదిగో ఇది చూసారు కదా, ఇది ఇది నెత్తి మీద ఉంటుంది అనమాట. అదిగో ఫిట్ చేసారు చూడండి, మొత్తం అంతా ఇసుక మూటలతో నింపేసిన తర్వాత ఇది నెత్తి మీద పైన కూర్చోబెడతారనమాట. దాన్ని దాన్ని కూర్చోబెట్టిన తర్వాత ఇదిగో దీనికి యాంగిల్, ఈ యాంగిల్ పెడుతున్నారు కదా, ఈ యాంగిల్ పెట్టి దానికి వైర్ వేసి ఆ పక్క నుంచి కిందకి దింపుతారనమాట. ఇది కిందకి దింపిన తర్వాత ఇది లిఫ్ట్ అంటే మనకి లిఫ్ట్ కింద చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇదివరకు అంటే మన వాళ్ళు మోసేవారు ఇసుక మూటలు కానీ మనుషులతో అది మోయించేవారు. అది పెద్ద అపార్ట్మెంట్లు అంటే నాలుగైదు అపార్ట్మెంట్లు ఉంటే ఖచ్చితంగా క్రైన్ ఉండేది. కానీ సింగిల్ అపార్ట్మెంట్ కూడా మాత్రం ఇది చాలా బెస్ట్ అనే చెప్పాలి. ఎందుకంటే మనుషులు మోత కానీ దీని కానీ ఇంకా అటువంటి గొడవ లేకుండా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇది సిమెంట్ కానీ ఏది కావాలన్నా కానీ పైకి చాలా బాగుంది. ఇది ఎలా నడుస్తుంది ఏంటనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుద్ది. ఇదిగో చూశారు కదా, ఈ క్రైన్ ఎలా ఉంది, లిఫ్ట్ అనమాట. ఎక్కువగా జనం ఎక్కువగా మాట్లాడేది ఏంటంటే లిఫ్ట్ అంటారు. ఇంకా ఇదివరకు ఈ లిఫ్టే కాదు, ఇంకా మనం గిలకల కింద వాడేవారు. గిలక అంటే కప్పి ఉంటుంది కదా, కప్పి కట్టి కర్రలు కట్టి పైన కప్పీల కింద కూడా వాడేవారు అనమాట ఎక్కువగాని. అదే కప్పీల కింద వాడేవారు, ఇంకా చాలా రకాలుగా వాడేవారు అనమాట. దానికైనా ఇది చాలా బెస్ట్ అనమాట. ఎందుకంటే ఇది చాలా సులువుగా ఉంది వర్క్ కూడా. ఎందుకంటే రిమోట్ సిస్టమ్ అంతానే. అదే మనకి క్రైన్ ఎలా ఉంటుంది అంటే మామూలుగా ఆపరేటింగ్ ఉంటుంది కదా, దానికి కాకుండా ఇది రిమోట్ సిస్టమ్. క్రైన్ అయితే గేర్ల కింద దాని కింద ఉంటుంది, అది పైన. దీనికైతే మొత్తం అంతా రిమోట్ సిస్టమ్ అనమాట. కింద చూసారు, ఇది మరి పైన బిగించేసాడు ఆయన. బిగించేసిన తర్వాత ఇది కిందకి వదులుతాడు అనమాట రిమోట్ ద్వారా. మనకి ఎక్కడ కావాలితే అక్కడికి, ఏ ఫ్లోర్లో కావాలితే ఆ ఫ్లోర్లోకి. ఇంకా రిమోట్ కూడా మనం కింద దాకా పట్టుకోవచ్చు అనమాట. అంతే వైర్ కూడా అంతే ఇస్తాడనమాట కింద. ఇది ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. ఇది చూడండి, ఇది అపార్ట్మెంట్గానే కాదు, రెండు బిల్డింగ్ అంటే రెండు ఫ్లోర్లకు కానీ మూడు ఫ్లోర్లకైనా కానీ మనకి బిల్డింగ్లకైనా కానీ బాగుంటుంది అనమాట ఇది. అంటే పెద్ద బిల్డింగ్లకి అయితే బాగుంటుంది అనమాట. ఇగో చూడండి, అక్కడ గేర్ పెడుతున్నారు కదా, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. అది అది చూస్తున్నారు కదా, అది ఎందుకంటే అటు ఇటు తిరుగుతాయి అనమాట. అది ఉంటే అది పట్టుకుని అటు ఇటు తిప్పుతారనమాట. అది సెట్ అయ్యాక అటు ఇటు తిరుగుద్ది అనమాట. ఇదే మనకి అపార్ట్మెంటు మన అదే దుబాయ్లో అయితే ఏం చేస్తారంటే క్రైన్లతో వేస్తారనమాట. క్రైన్ అంటే పెద్ద క్రైన్లు ఉంటాయి కదా, ఒక సింగిల్ అపార్ట్మెంట్ ఉందనుకోండి, క్రైన్ బిగించరు దానికి. క్రైన్ బిగించుకుంటే నాలుగైదు అపార్ట్మెంట్లు ఉంటే అప్పుడు బిగించుతారనమాట అక్కడైతే. ఇక్కడైతే అక్కడైతే జేసీబీల మీద వేస్తారంట. జేసీబీలు అంటే పెద్ద జేసీబీలు ఉంటాయి కదా, దాని ద్వారా వేసేస్తారనమాట. నాలుగు ఫ్లోర్లకు కానీ ఐదు ఫ్లోర్లకు కానీ అక్కడ దాని మీద వేసేస్తారు. ఇక్కడైతే మామూలుగా ఈ క్రైన్ చూసారు, అది కిందకి వెళ్ళి చూడండి, అది అది రిమోట్ ద్వారా కింద దిగుతుంది. దాని మీద రింగులు కట్టి ఇప్పుడు మనం ఆల్రెడీ మీరు ఫోటో చూసారు కదా స్టార్టింగ్లోని, అలాగే ఉంటుంది అనమాట. కింద బకెట్ కానీ అది బండి ఉంటుంది, లేదంటే బుట్ట ఉంటుంది అనమాట. కింద ఆ బుట్టకి దాంట్లో సిమెంట్ బస్తాలు కానీ ఇంకా మనకి ఏ సరుకు కావాలంటే ఆ సరుకు దాంట్లో వేసుకుంటారు అనమాట. ఇటుకలు కావాలితే ఇటుకలు, ఏది కావాలితే అది దాంతో లాక్కోవచ్చు అనమాట. చాలా ఈజీ అనమాట ఇది వర్క్. ఎందుకంటే మనకి అపార్ట్మెంట్కి పైకి రావాలంటే సరుకు చాలా కష్టం కాబట్టి మనుషులతో వేయించాలంటే ఇదివరకు మనుషులతో వేయించేవారు, ఇప్పుడు మొత్తం అంతా మిషన్లు వచ్చినాయి కాబట్టి చాలా సులువుగా ఇప్పుడు చాలా సులువుగా ఉందన్నమాట. ఇక చూసారు, ఇది కిందకి వెళ్ళింది. ఇది కింద బుట్ట పెట్టి మనకి సిమెంట్ బత్తలు పెడుతున్నారు చూడండి. అది సిమెంట్ బత్తలతో వెళ్తున్నాయి. ఇప్పుడు మనకి గ్యాప్లు ఉన్నాయి కదా, గ్యాప్లో ఎక్కడ కావాలో అక్కడ లాక్కున్నారు అనమాట. ఈ లిఫ్ట్ కూడా పెడతాం కూడా మనం చూసుకోవాలన్నమాట. అది చూసుకుని మనకి ఎక్కడ కొరిడోర్లు ఉన్నాయి లేకపోతే కిటికీలు ఉన్నాయి అక్కడే పెడతారనమాట. స్ట్రైట్గా పెడితే మనకి ఆ బెజ్జీల నుంచి లాక్కున్నా కానీ దేనికైనా సులువుగా ఉంటుందంట. ఓకే ఫ్రెండ్స్, మీ ఏరియాలో ఎటువంటివి వాడుతున్నారో ఒకసారి నాకు కూడా కామెంట్ పెట్టండి. ఎటువంటివి వాడుతున్నారా లేదా అనేది నాకు ఒక అవగాహన ఉంటుంది. ఇంకా ఇటువంటి వీడియోలు మరిన్ని పెట్టేలాగా నాకు కూడా అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.